ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జాతకదర్శిని ప్రేక్షకులకు స్వాగతం. శ్రీ విశ్వావసునామ సంవత్సర ధనుర్రాశి ఫలితాలు తెలుసుకుందాం. ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 5. ఈ రాశి వారికి గురుడు సంవత్సరాది లగాయత్తు 1/5/2025 వరకు షష్టమున తామ్రమూర్తిగాను, తదుపరి 18/10/2025 వరకు సప్తమున లోహమూర్తిగాను, తదుపరి 5/12/2025 వరకు అష్టమున రజతమూర్తిగాను, తదుపరి సంవత్సరాంతము సప్తమున సువర్ణమూర్తి, శని సంవత్సరమంతా చతుర్థమున లోహమూర్తి, రాహుకేతువులు సంవత్సరాది లగాయత్తు 18/5/2025 వరకు 4, 10 రాశులందు సువర్ణమూర్తులు, తదాది సంవత్సరాంతరము 3, 9 రాశులందు రజతమూర్తులు. ఈ రాశి వారికి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువగా ఆనందం. జూన్ నెల నుండి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినను ధనం వల్ల పరిష్కారమగును. ఒక సమాచారం మీకు ఈ సంవత్సరం ఉత్సాహాన్ని ఇస్తుంది. స్వయం కృషితో మీ పనులు పూర్తి చేస్తారు. ఆదాయానికి తగ్గట్టుగా మీ ఖర్చులు ఉంటాయి. గృహోపకరమైన పనులు జరుగుతాయి. పెద్ద విషయాలు వాయిదా పడతాయి. విద్యార్థులు ప్రతి విషయంలో విజేతగా నిలుస్తారు. తీర్థయాత్రలు సందర్శన చేయుట, భార్యాభర్తల మధ్యన ఆప్యాయత, అనురాగం పట్ల ఇబ్బందులు ఉంటాయి. పెద్దవారితో పరిచయాలు ఏర్పడతాయి. ఖర్చులు అధికంగా ఉంటాయి. ప్రతి విషయంలో ప్రత్యేక హోదా ఉంటుంది. అతి కష్టంతో పనులు పూర్తి చేస్తారు. స్థిరాస్తి వృద్ధి చేయుదురు. రుణబాధ కలుగును. స్నేహితులు పెరుగుతారు. వారి వల్ల అనుకూలత ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు మంచి మార్కులు సాధిస్తారు. జ్ఞాపక శక్తి, మనోవాంఛలు పట్టుదలతో సాధించగలుగుతారు. ప్రైవేట్ మరియు ప్రభుత్వ ఉద్యోగస్తులకు అనుకూలమైన ప్రమోషన్స్, లాభములు, గౌరవములు, ధనము అతి కష్టం మీద పెరుగును. చిన్న పెద్ద వ్యాపారాలకు కిరాణా, సిమెంట్, ఐరన్, రాయి వ్యాపారులకు ఈ సంవత్సరం ఇబ్బందులు, రుణములు ఉన్నను చివరకు లాభం తీయగలరు. చిన్న పెద్ద పరిశ్రమలు, యంత్ర కర్మాగార మిల్లర్స్ వాటికి నుంచి లాభములు, జనాకర్షణ పెరుగును. చిన్న చిన్న అవాంఛనీయ సంఘటనలకు కలిగినను చివరకు మీదే పైచేయిగా ఉండి కలిసి వచ్చును. విలువగల కొత్త ప్రారంభములు చేయగలరు. వ్యవసాయం మరియు కూలీ చేయువారికి ఈ సంవత్సరం సాధారణంగానే ఉండును. ప్రభుత్వ రాయితీ మరి కలిసి వచ్చును. టీవీ, రేడియో, సినీ, నాటక రంగస్థల నటులకు, దేవాలయ పనివాళ్లకు అభివృద్ధి, ప్రజల జయజయలు పలుకుట జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి శని ప్రభావం ఉన్నను కలిసి వచ్చును. సంవత్సరం మధ్య నందు చిన్న చిన్న అవాంఛనీయ సంఘటనలు వచ్చినా కూడా వెంటనే నివృత్తి జరుగును. ఇవి ఈ సంవత్సరము ధనుర్రాశి వారి ఫలితాలు. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.